కనపడుతుంది కదా, బాగున్నారు బాగున్నారు అడుగుతారండి.
అది బాగుండాలా లేదా?
అది సినిమా చూసి సినిమాకి వచ్చేలా అడుగుతారు, పీక్కొచ్చాను చూసి పీక్కొచ్చేలా అడుగుతారు. ఇదేంటో అర్థం కాదు.
అదేదో కదా.
మీ తమ్ముడా? మీ నాన్నగారు పూర్వం ఉంటాడు.
నా తమ్ముడు.
అయినా మీ నాన్నగారు పూర్వం ఉంటాడు.
అది
అవి మధ్యలో బట్టలు పైకి లేపరా, అవి మధ్యలో పైకి చింపు లేపరా ఇక్కడికి.
ఓం నమో భగవతే ప్రాయ ఓం నమ ఓం నం నమస్తే రుద్రమన్యవ కుతోదశవే నమః నమస్తే సర్వదేవ బాహుభ్యామతే నమః యాదృశ్వతపాత్రం బభూతు కృపాద్రవ్య యాదృత్య మద్రవ్య అదే ధ్రువాద్రోణ ఘోరామకాలిని అహరికేశాయ పుష్టానాం నమో నమో భావాస్య హేత్యేదాం నమో నమో నమస్తే
అవన్నీ
కర్పూర పద్మనాభాయ నమః దామోదర శంకరసురాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనంతాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఓం మహా ఓం నమః ఓం తమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
రాసుకున్నా చూడు జాగ్రత్తగా. మోక్ష చతుర్థ పద పద సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ సన్నిధౌ కార్తీక మాస
చతుర్విధ ఫల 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 సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ సన్నిధౌ కార్తీక మాస మహాపర్వదిన కాలే
మహాపర్వదిన కాలే పర్వదిన కాలే ద్వాదశి
పర్వదిన కాలే ద్వాదశి మహోత్సవ అంగత్వేన
మహోత్సవ అంగత్వేన బ్రాహ్మణముఖే శాలిగ్రామ దాన సహిత దీప దీప దానం కరిష్యే.
బ్రాహ్మణముఖే శాలిగ్రామ దాన సహిత దీప దీప దానం కరిష్యే నమః అని చేతులు నీళ్ళు పోసుకోండి. అక్షతలు పట్టుకోండి, అక్షంతలు చేతులు నీళ్ళు పోసుకోండి, నా చేతులు వదలండి, అంతే. తుడుచుకోండి. abhishekam చేసి తీసుకొచ్చాం అందుకని
ధర్మాత్ములు ఇచ్చే నాయన.
శాలిగ్రామం మారడు పత్రం.
అది బంగారం పుష్పం ఇది.
ముల్లగోరంట కార్తీక మాసంలో బంగారు పుష్పంతో సమానం.
తీయండి, ఇలా పట్టుకోండి, పైకి తీయండి, కుడి చేతిలో పెట్టుకోండి. ఏది మీ కమండలం చిన్నమ్మ అమ్మలు ఈ నీళ్ళు పంపేసి మళ్ళీ నీళ్ళు ఇమ్మంటారా? శిలాచక్రే శిలాచక్రే
శిలాచిత్రే భవనాని చతుర్దశ తస్మాత్ తస్మాత్ శివం
భవనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం ఏష్యాత్ ఏష్యాత్
ఏస్యాత్
తతః
తతః శాంతిం శాంతిం ప్రయచ్చమే.
తతః సాధ్యం శాంతిం ప్రేక్షమే.
వదిలేండి, నా చేతిలో పెట్టండి అలాగా వదిలేండి వదిలేండి. శాలిగ్రామదానతుభ్యం తన్పరతే నమః.
ఇందులో నీళ్లు పోసుకున్నాం. ఇందులో నీళ్ళు పోసుకుని చేస్తాయి. శాలిగ్రామం నీళ్ళు పోయి
చేపట్టండి. అకారం సర్వవ్యాధి వారం సమస్తం శాలిగ్రామ దాన తీర్థ తీర్థపాదోకం పావనం శుభకం శుభం.
శాలిగ్రామ దేవతాతీర్థ కార్తీక దామోదర స్వామి తీర్థపాదోదకం పావనం శుభం శుభం.
తాగండి, చేకడుక్కోండి అటుపక్క. అగ్గిపెట్టి చిన్నమ్మ తల్లి ఎక్కడమ్మా?
మహాదేవ
కాలుతుంది కాలుతుంది.
ఇప్పుడు పట్టుకొని వెలిగించు నాకు
అయిపోయింది, తీసేయండి. కర్పూరం పెట్టాను అందుకనే. వదిలేండి వదిలేండి.
అదే చీవి చీవి
అయిపోతుంది అయిపోతుంది.
గాలి.
కొంచెం వెలగని.
సైడ్ బెండ్ చేయాలి అంతే స్పీడ్గా.
సర్వజ్ఞాన.
చేపెట్టు, అడుగుని చేపెట్టు.
పెడతా.
చెప్పు.
సర్వజ్ఞాన ప్రథమ దీపం సర్వ సంపద సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ.
సర్వజ్ఞాన ప్రథమ తీర్థం సర్వ సంపద సుఖామహం దీపదానం ప్రదాస్యామి. శాంతిరస్తు సదా మమ.
వదిలేండి వదిలేండి, మీరు వదిలేండి.
చిల్లర కాయిన్.
అహం సంప్రతే నమః. తాంబూలం తీసుకుంటే బుట్ట ఫ్రీయా?
నీ ఇష్టం, తీసుకో. ముట్టకేముతున్నారు నాయన.
వెండి బుట్టలా కనబడింది నాకు మరి.
అలాగే అనుకో.
ఫలం మనోరథ ఫలం పత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ శాంతిం ప్రయచ్చ మే వరదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. మనోవాంఛానుకూలతానుగ్రహ కటాక్ష ప్రసిద్ధిరస్తు.
అలా అంతకాలే తవ సాహిత్యం అదే. నాకు ఏ కోరిక, అన్ని కోరికలు అయిపోయాయి. ఏ కోరికలు, ఆ ఒక్క కోరికే ఉన్నది.
మొత్తం మర్చిపోయారట ఆవిడ. ఏమి బ్రెయిన్లో ఏం లేదు, మొత్తం ఎంటీ అయిపోయింది.
నాయన
ఎవరు ఏంటో ఏం తెలియదు ఆవిడకి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత.
2 నెలలు అయింది.